ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం. కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం. ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం. ఎదురు చూస్తున్నదిరా
నీ కోసం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం.
ఆ కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం.
కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం.
విలువలున్న సమాజ స్థాపన కోసం,
విలువలున్న సమాజ స్థాపన కోసం.
పేదోళ్ళు గొప్పోళ్ళు తేడాలే సమసిపోయి,
పేదోళ్ళు గొప్పోళ్ళు తేడాలే సమసిపోయి,
సకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని,
సకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని.
ప్రతివాడు రారాజై పని చేస్తూ జీవించే,
ప్రతివాడు రారాజై పని చేస్తూ జీవించే,
స్వచ్ఛమైన స్వేచ్ఛను ఈ నేల తల్లికి ఇస్తుందని.
ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే రోజు కోసం. కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం.
ప్రభుత్వాలు మారినాయి, ప్రజలు ఎతలు తీరలేదు.
ప్రభుత్వాలు మారినాయి, ప్రజలు ఎతలు తీరలేదు.
దశాబ్దాలు గడచినా దారిద్ర్యం తొలగలేదు.
దశాబ్దాలు గడిచిన దారిద్ర్యం తొలగలేదు.
అన్నపూర్ణ దేశంలో ఆకలి చావులు,
అన్నపూర్ణ దేశంలో ఆకలితో చావులు,
కన్నీళ్ళే తాగి బతుకుతున్నారు పౌరులు,
కన్నీళ్ళే తాగి బతికి నారీ పౌరులు.
ఈ చీకటి పోవాలని ఒక వేకువ రావాలని,
ఈ చీకటి పోవాలని ఒక వేకువ రావాలని,
ఈ చీకటి ఒక వేకువ రావాలని
ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం. కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం.
పథకాలే అమలు కావు, ప్రాజెక్టులు పూర్తిగావు.
పథకాలే అమలు కావు, ప్రాజెక్టులే పూర్తి కావు.
విదిలించే ప్రతి మెతుకులు ప్రజలు కడుపు నింపలేవు.
విదిలించే ప్రతి మెతుకులు ప్రజల కడుపు నింపలేవు.
దోచుకునే దొంగలు ఈ దేశంలో క్షేమమే.
దోచుకునే దొంగలు ఈ దేశంలో క్షేమమే.
సామాన్యుల సంక్షేమమే శూన్యమే శూన్యమే.
సామాన్యుల సంక్షేమమే శూన్యమే శూన్యమే.
అవినీతి పోతుందని సమజగతే వస్తుందని, అవినీతి
ఇది పోతుందని సమజగతే వస్తుందని ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం. కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం.
ఆ పండించే రైతుకు భూమిపైన హక్కు లేదు.
పండించే రైతుకు ఆ భూమి పైన హక్కు లేదు.
ఫ్యాక్టరీల కార్మికునకు శ్రమ ఫలితం దక్కలేదు.
ఫ్యాక్టరీల కార్మికులకి శ్రమ ఫలితం దక్కలేదు.
చెమట తడే అంటని షేర్ మార్కెట్ పెత్తనం.
చెమట తడా అంటనిదే షేర్ మార్కెట్ తెస్తాము.
ఆ ఉక్కు కాళ్ళ పెట్టుబడి ఎక్కెను సింహాసనం.
ఉక్కు కాళ్ళు పెట్టుబడి ఎక్కెను సింహాసనం.
ఈ దోపిడి పోతుందని శ్రమకే గెలుపొస్తుందని,
ఈ దోపిడి పోతుందని శ్రమకే విలువస్తుందని ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం. కలలు కంటున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం.
ఆ చదువుకునే బడి నేడొక అంగడిగా మారిపోయే.
చదువుకునే బడి నేడొక అంగడిగా మారిపోయే.
బతికించే వైద్యానికి డబ్బు జబ్బు ముదిరిపోయే.
బతికించే వైద్యానికి డబ్బు జబ్బు ముదిరిపోయే.
కాసులేని మనిషికి శ్వాస కూడా దొరకదాయే.
కాసు లేని మనిషికి శ్వాస కూడా దొరకదాయే.
తల్లి ప్రేమ చూపులకు చెల్లింపులు తప్పదాయే.
తల్లి ప్రేమ చూపులకై చెల్లింపులు తప్పలేదు,
ధనదాహం పోతుందని మానవతే నిలుస్తుందని
ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం.
ఎర్ర పొద్దు
ఎర్ర పూడు పొడిచే ఆ రోజు కోసం కలలు కంటున్నది ఈ దేశం. కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం, కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం, కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం.
ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం కలలు కంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం.